Rayalaseema అనగానే మనకు గుర్తొచ్చేదొకటే, అదొక కరువు ప్రాంతమని. అలాంటి రాయలసీమలో, అది కూడా ఒక మారుమూల గ్రామంలో పుట్టి పెరిగిన ఒక కుర్రాడు తన ప్రాంతాన్ని, పరిస్థితుల్ని తాను పెద్దయ్యాక ఎలాగైనా మార్చాలనుకున్నాడు. 17 ఏళ్ల వయస్సులోనే తన చదువుని పక్కన పెట్టి మరీ తన ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడే అంశాల వైపు అడుగులు వేస్తూ తన కుటుంబ వ్యాపారాలను, వారి లక్ష్యాలను తన లక్ష్యంగా మార్చుకుని ప్రజాసేవే ధ్యేయంగా ముందుకు కదిలాడు. ఇప్పుడు ప్రజానాయకుడై నిలిచాడు. ఆ ప్రజల మద్దతుతోనే ఇప్పుడు పార్లమెంటు వరకు చేరుకోగలిగాడు. ఇప్పటికే ఆయనెవరో మీకు అర్థమై ఉండాలి. ఆయన మరెవరో కాదు, ప్రముఖ పారిశ్రామికవేత్త, అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి cm ramesh. ఆయన సత్తా ఏంటో చెప్పడానికి ఒక్క ఉదాహరణ చాలు. 20 ఏళ్లకే తన కుటుంబ వ్యాపార పగ్గాలనందుకుని తన ఆలోచనలతో అంచెలంచెలుగా ఎదుగుతూ దేశంలోనే ఒక గొప్ప పారిశ్రామికవేత్తగా రాణించగలిగారంటేనే ఆయన సత్తా ఏంటో మనం తెలుసుకోవచ్చు. 1989లో తెలుగుదేశం అధినేత చంద్రబాబు యూత్ ఐకానిక్ లీడర్గా కొనసాగుతున్న సమయంలో cm ramesh ఆలోచనల్ని, ప్రజాసేవని మెచ్చి 20 ఏళ్ల కుర్రాడిగా ఉన్న సీఎం రమేష్ని ఆ ఎన్నికలకు చిత్తూరు టీడీపీ ప్రచార కార్యదర్శిగా నియమించారంటేనే ఆయన స్టామినా ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక చిత్తూరు జిల్లాలో చంద్రబాబు చేస్తున్న సేవా కార్యక్రమాలు, అభివృద్ధిని చూసిన రమేష్ తాను కూడా రాజకీయాల్లో ఉంటే తన ప్రాంతాన్ని ఇలాగే అభివృద్ధి చేయగలను కదా, తన ప్రజల కష్టాలను తీర్చగలను అని ఆ వయసులోనే భావించి చంద్రబాబు వెంట నడిచాడు. ప్రతిపక్షాలకు, అవినీతికి ఎదురు నిలిచాడు. తెలుగు బిడ్డగా 25 ఏళ్లు తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలందించి తన ప్రాంత ప్రజలకు ఎటువంటి కష్టం రానివ్వకుండా అన్ని సౌకర్యాలు అందించి ప్రజల హృదయాలను గెలిచి ఒక గొప్ప నాయకుడిగా నిలిచాడు. తన ప్రాంత ప్రజల గొంతుకును పార్లమెంటు వరకు చేర్చాడు. డబ్బుంటే ఎవడైనా రాజకీయ నాయకుడవ్వచ్చు, కాని లీడర్ అవ్వాలంటే డేరుండాలి, విమర్శలను ఎదుర్కొనే ధైర్యం ఉండాలి, అన్యాయాన్ని ప్రశ్నించే తెగింపుండాలి. ఇవన్నీ సీఎం రమేష్లో ఉన్నాయి కాబట్టే ఆయన ప్రజానాయకుడవ్వగలిగారు. ప్రజల గొంతుకై పార్లమెంటుకు చేరగలిగారు. వైఎస్ కుటుంబానికి కాంగ్రెస్కి అడ్డాగా మారిన కడపలో తెలుగుదేశం జెండాని ఎగరెయ్యటం, ఆ ప్రజల మనస్సుల్ని గెలుచుకోవటం అంటే అంత సాధారణమైన విషయం కాదు. కాని అది ఒక్క సీఎం రమేష్కి మాత్రమే సాధ్యపడుతుందేమో మరి. ఎందుకంటే ఆయన ప్రజాసేవ అలాంటిది. రాయలసీమ కరువు ప్రాంతంలో తాగు సాగునీటి సమస్యను తీర్చటానికి ఎంతో కృషి చేయడంతో పాటు సొంత ఖర్చుతో ఉచిత ఇళ్లనందించినటువంటి గొప్ప రాజకీయవేత్త cm ramesh. కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఉద్యమం చేపట్టి రాయలసీమ కడప ఉక్కు మనిషిగా పేరు సంపాదించిన సీఎం రమేష్కి 2024లో బీజేపీ పార్లమెంటు లోక్సభ అభ్యర్థిగా తనని ప్రకటించింది. మరి ఈ నేపథ్యంలో cm ramesh జీవిత విశేషాలను, ఆయన పొలిటికల్ జర్నీని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Chintakunta Munayya Ramesh alias CM Ramesh Kadapa జిల్లా ప్రొద్దుటూరు పక్కన ఉండే పోట్లదుర్తి అనే గ్రామంలో 1965 జూన్ 12న చింతకుంట మునిస్వామినాయుడు రత్నమ్మ దంపతులకు జన్మించారు. ఈ దంపతులకి cm ramesh రెండవ సంతానం. వాళ్ల తాతగారైనటువంటి సీఎం సుబ్బయ్యనాయుడు వారి గ్రామంలో చేపట్టే సేవా కార్యక్రమాలు, రాజకీయ పలుకుబడిని చూసిన ఆయన చిన్నతనం నుంచే రాజకీయాలంటే ఆసక్తిని పెంచుకున్నారు. అందుకే చదువుకోవటం కంటే తన చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగే రాజకీయ సభలంటేనే ఎక్కువ ఆసక్తి చూపేవారు రమేష్. బహుశా అందుకేనేమో ఆయన ఇంటర్మీడియట్ వరకే చదవగలిగారు. అలా రాజకీయాల్లో పెను సంచలనంగా, అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్గా మారిన యూత్ ఐకానిక్ లీడర్ చంద్రబాబుని, ఆయన విజన్ని చూసి ఆయన బాటలో నడిస్తే తన ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన వాడవుతానని, రాజకీయాల్లోకి వెడితే తన ప్రజల సేవలో నిమగ్నమవచ్చనే ఒకే ఒక్క కారణంతో 1985లో, అంటే ఆయనకు 17 ఏళ్ల వయసులోనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మారి జెండా మోశారు. పార్టీ అజెండాను ప్రతి ఒక్కరికి తెలియజేసి కాంగ్రెస్ ప్రభుత్వ అవినీతిని తన ప్రాంతంలో అడ్డుకునే ప్రయత్నం చేశారు. రమేష్ పార్టీ కోసం పాటుపడే తీరును గమనించిన చంద్రబాబు 1989 ఎన్నికల్లో ఆయన్ని టీడీపీ చిత్తూరు ప్రచార కార్యదర్శిగా నియమించారు. అలా 20 ఏళ్లకే రాజకీయాల్లో ఆయన పునాదులు బలంగా పడ్డాయి. అయితే 1989లో తెలుగుదేశం అధికారంలోకి రాకపోవడంతో సేవా కార్యక్రమాలకు కావలసిన డబ్బును సమకూర్చుకునేందుకు తన కుటుంబం నడుపుతున్న వ్యాపార పగ్గాలను అందుకుని వ్యాపార రంగంలో ఓనమాలు దిద్దారు. ఇక ఆర్కిటెక్ట్ అయిన సిఆర్ శ్రీదేవిని పెళ్లి చేసుకుని దాంపత్య జీవితంలో అడుగుపెట్టిన సీఎం రమేష్కి రిత్విక్ మరియు రిత్విన్ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇక 1999లో తన పెద్ద కుమారుడైన రిత్విక్ పేరు మీద రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థను స్థాపించి వ్యాపార రంగంలో గణనీయంగా రాణించి దేశంలోనే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్గా ఎదిగారు. అతి తక్కువ కాలంలోనే 1000 కోట్ల టర్నోవర్ సాధించే సంస్థగా రిత్విక్ ప్రాజెక్ట్స్ని తీర్చిదిద్దారు. ఈ సంస్థ మన దేశంలో ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని, డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ని సమర్థవంతంగా పూర్తి చేసింది. రిత్విక్ ప్రాజెక్ట్స్ 25 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ సంస్థగా కొనసాగుతోంది. ఇక తన ప్రాంతవాసులకి ఈ కంపెనీ ద్వారా ఎంతోమంది నిరుద్యోగ యువతకి ఉద్యోగావకాశాలు కల్పించి వారి జీవితాలకు బంగారు బాటలు వేశారు. ఆయన కృషిని గమనించిన కేంద్రం 2006లో భారతీయ శిరోమణి పురస్కారాన్ని అందించింది. అంతేకాక 2007లో ఉద్యోగ రథన్ అనే అవార్డును కూడా సీఎం రమేష్కు అందించింది. ఒక పక్క వ్యాపారవేత్తగా రాణిస్తూనే మరోపక్క రాజకీయాల్లో చురుగ్గా ఉండేవారు cm ramesh. 1995లో తెలుగుదేశం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహానాడు కార్యక్రమానికి నిర్వాహక కార్యదర్శిగా వ్యవహరించారు రమేష్. అంతేకాక మీకోసం యాత్ర, యువగర్జన, రైతు గర్జన, రైతు కోసం, బీసీ గర్జన, రైతు పోరుబాట యాత్ర, ఇలా తెలుగుదేశం పార్టీ చేపట్టిన ప్రతి కార్యక్రమంలో తనదైన కృషిని చంద్రబాబుకు చూపించి ఆయనకు ఆత్మీయుడిగా, పార్టీలో ముఖ్య నేతగా ఎదిగారు cm ramesh.
ఆయనకు పార్టీపై, ప్రజలపై ఉండే అంకితభావాన్ని గుర్తించిన పార్టీ అధిష్టానం 2009లో ఆయన్ని పార్టీ వైస్ ప్రెసిడెంట్ పదవిలో కూర్చోబెట్టింది. ధైర్యంగా కలల్ని కను, పోరాడి సాధించుకో అనే చంద్రబాబు నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి తెలుగుదేశం పార్టీని ప్రజలకు మరింత దగ్గర చేశారు cm ramesh. సుదీర్ఘకాలంగా తెలుగుదేశానికి cm ramesh చేస్తున్న సేవలను గుర్తించి తెలుగుదేశం పార్టీ మార్చి 22, 2012న ఆయన్ని తెలుగుదేశం పార్టీ తరపు నుంచి రాజ్యసభ సభ్యునిగా ఎంపిక చేసి రాజ్యసభకు పంపించింది పార్టీ. ఇక రాజ్యసభ ఎంపీగా ఎన్నికైన ఆయన దేశాభివృద్ధికి ఉపయోగపడే ఎన్నో కమిటీల్లో సభ్యునిగా వ్యవహరించారు. తెలుగు ప్రజల ఘోషను పార్లమెంటులో వినిపించారు. ఈ నేపథ్యంలోనే తన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కడపలో స్టీల్ ప్లాంట్ రావాలని ఉద్యమాలు చేపట్టారు. కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో 12 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ప్రజల మద్దతును కూడబెట్టుకున్నారు. అంతేకాక రాష్ట్ర విభజన సమయంలో విభజనకు వ్యతిరేకంగా ఆంధ్రుల మనోభావాలకు అనుగుణంగా ఎన్నో పోరాటాలు చేశారు. పార్లమెంటు వెలుపల బయట ఎన్నో ఉద్యమాల్లో కూడా పాలుపంచుకున్నారు cm ramesh. ఆ కార్యక్రమాల ఫలితంగా ఎన్నోసార్లు పోలీసులు అరెస్టు చేసినప్పుడు పోలీసు నిర్బంధాలకు కూడా గురయ్యారు cm ramesh. అంతేకాక అనేక ప్రజా ఆందోళన కార్యక్రమాల్లో కూడా cm ramesh పాలుపంచుకున్నారు. తన ప్రాంత ప్రజల కోసం సిమెంటు ధరలు తగ్గించాలని కోరుతూ దాదాపుగా వారం రోజుల పాటు కలెక్టరేట్ ముందు ధర్నా చేశారు. అక్కడే పడుకున్నారు, అక్కడే తిన్నారు, అక్కడే ఉన్నారు, అక్కడే ప్రజలతో కలిసి ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించారు cm ramesh. అంతేకాక రాష్ట్ర విభజన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలను సమర్థవంతంగా పరిష్కరించగలిగారు. ముఖ్యంగా ఆయన ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ తెప్పించడానికి తెలుగుదేశం పార్టీ చేపట్టిన ఉద్యమాన్ని ఉధృతం చేయటంలో కీలక పాత్ర పోషించారు. అయితే ఆంధ్రప్రదేశ్ని రెండు ముక్కల్ని చేసిన కాంగ్రెస్పై పోరాడటానికి, తన తెలుగు ప్రజలకు మరింత మేలు జరగాలంటే కేంద్రంలో అప్పుడు అధికారంలో ఉన్న బీజేపీలో భాగస్వామ్యమైతేనే అది సాధ్యపడుతుందని భావించి తాను ఎంతగానో ఆరాధించే చంద్రబాబును సైతం వీడి 2019లో బీజేపీలో చేరారు. అతి కొద్ది కాలంలోనే బీజేపీ అధినాయకత్వంలో నమ్మకమైన నిజాయితీగల నాయకుడిగా పేరు సాధించి పార్టీలో కీలక నేతగా ఎదిగారు cm ramesh. 2019లో జరిగిన పౌరసత్వ సవరణ చట్టం బిల్లు రాజ్యసభలో పాసవటానికి cm ramesh ఎంతో కృషి చేశారు. అంతేకాక ట్రిపుల్ తలాక్, ఆర్టికల్ 370 లాంటి బిల్లుల్ని రాజ్యసభలో పాస్ చేయించిన ఘనత సీఎం రమేష్దే అని చెప్పొచ్చు. మొదట్నుంచి రాజకీయంగానే కాకుండా తన సొంత కష్టార్జితాన్ని, సమయాన్ని ప్రజాసేవకి అంకితం చేశారు cm ramesh. అలాగే తన ఎంపీ నిధుల్లో నుంచి కూడా 70% తన ప్రాంత ప్రజల తాగునీటి అవసరాలను తీర్చడం కొరకే cm ramesh వెచ్చించారు. ఆయన వ్యాపార రంగంలో రాణిస్తున్నప్పటినుంచే తన తాతగారైన సీఎం సుబ్బయ్యనాయుడు పేరు మీద సిఎంఎస్ఎన్ అనే చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ చారిటబుల్ ట్రస్ట్ కూడా ఆయన రాజకీయ ఉన్నతికి, ప్రజలకు ఆయన్ని దగ్గర చేయటానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. రాయలసీమ, అది కడప అనగానే కరువుతో కొట్టుమిట్టాడే ప్రాంతం. అందులోనూ అది వైఎస్ కుటుంబానికి అడ్డ. అలాంటి గడ్డపై cm ramesh తన సేవాగుణంతో దూసుకుపోయారు. అప్పుడు అధికారంలో ఉండే కాంగ్రెస్ అధికార గర్వంతో తనకు ఓటు వేయని వారికి ఉచిత ఇళ్లను, తాగునీళ్లను కూడా అందించేది కాదు. అది చూసి చలించిన cm ramesh తన సొంత డబ్బులతో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా కడప చుట్టుపక్కల ప్రాంతంలో 600 కుటుంబాలకు గేటెడ్ కమ్యూనిటీ లాంటి నాణ్యమైన ఉన్నతమైన ఇళ్లను కట్టించి సీసీ రోడ్లు, విద్యుత్తునందించారు.
cm ramesh Naidu వాళ్ళు కట్టించిన ఇల్లు మాకు సొంతగా ఇచ్చేసినారండి.
అంటే వాళ్ళ సొంత డబ్బులతో కట్టించి ఇచ్చారా మీకు ఎట్లా?
వాళ్ళ సొంత డబ్బులు పెట్టి ఈ పోట్లదుర్తి నియోజకవర్గాన్ని నాయుడు కుటుంబానికి ఇచ్చేసినారండి.
ఇట్లా ఎంతమంది కట్టించారమ్మా ఇల్లు ఇక్కడ?
ఇక్కడ ఈ లైన్ వచ్చేసి అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి 64 ఉన్నాయండి. అటు సైడ్ 64 ఇండ్లు ఉండే, అటు సైడ్ వచ్చేసి 90 ఇండ్లు ఇచ్చేసినారు వేరే క్యాస్ట్ వాళ్ళకి.
64 ఇళ్ళు.
ఆయన మొత్తం నీటి సౌకర్యము మాకు ఎలాంటి ఒక టైంలో అయితే మేము చాలా అవస్థ పడినాము నీటికి. ఇప్పుడు అట్లా అంటే ఏం లేదు, మాకు నీటి సౌకర్యము, ఇంట్లో వసతులు అన్నీ బాగా, రోడ్లు సౌకర్యాలు, ఏదన్నా పిల్లలకి అంతా బాగా చేసిన, డెవలప్మెంట్ చేసిన.
సో మీది అద్దిల్లా సొంత ఇల్లా?
రమేష్ ఇచ్చిన లేటే ఇండ్లు ఇవి.
సొంత ఇల్లేనా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
15 ఏళ్ళు అవుతుంది.
15 ఏళ్ళు అవుతుంది. అంటే మీరేమన్నా డబ్బులు ఏమన్నా వేసుకున్నారా? మొత్తం ఆయన ఏమన్నా వేసుకున్నాడా ఎట్లా?
ఆయనే, మనకేం సంబంధమే లే, అంతా ఆయన కట్టించింది. ఏం లే, నీళ్ళ సప్లై, కరెంటు సప్లై, అంతా వాటర్ అంతా ఆయనే సప్లై చేసేది.
ఎన్నో గ్రామాల్లో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేసి తాను నీటి సమస్య అనే భూతాన్ని తన ప్రాంతం నుంచి తరిమికొట్టారు. అంతేకాక వ్యవసాయానికి సాగునీటిని అందించి రాయలసీమని రతనాలసీమగా తీర్చిదిద్దటానికి ఎంతో కృషి చేశారు cm ramesh. వైఎస్ తన ప్రాంతమని చెప్పుకునే గ్రామాల్లో కూడా 90% తాగునీటి కొరతను తీర్చింది cm ramesh అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అంతేకాకుండా 40కి పైగా మెడికల్ క్యాంపులు, 300 మంది పేద విద్యార్థులకు ఉచిత విద్యనందిస్తూ వారి భవిష్యత్తుకు దారి చూపిస్తున్నారు. ఇక కరోనా కష్టకాలంలో తన ప్రాంత ప్రజలకు అవసరమైనటువంటి అనేక మందులు, వైద్య సదుపాయం, నిత్యావసర వస్తువులను కూడా cm ramesh అందించి దగ్గరుండి తన ప్రాంత ప్రజల్ని కంటికి రెప్పలాగా చూసుకున్నారు. తన ప్రాంత ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి అవసరాన్ని తీర్చి ఒక గొప్ప నాయకుడిగా ప్రజల హృదయాలను గెలుచుకున్నారు cm ramesh. ప్రజల కష్టాలను తీర్చే నాయకుడు ఎక్కడున్నా ప్రజల గురించే ఆలోచిస్తాడు, ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాడు అని భావించిన బీజేపీ అధిష్టానం 2024 ఎన్నికల్లో అనకాపల్లి నుంచి సీఎం రమేష్ని బరిలోకి దింపింది. మరి cm ramesh ఎంపీగా గెలిచి చట్టసభల్లో మరోసారి అడుగుపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సీఎం రమేష్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.